క్రీస్తు నీలో ఉంటే నీ దేహాన్ని కాపాడుకుంటావు, నీ మాటను కాపాడుకుంటావు, నీ ప్రవర్తన కాపాడుకుంటావు, నీ ప్రతి ఒక్కటి కూడా నువ్వేం చేస్తావు? కాపాడుకుంటావు. ఎలా ఉండాలి? ఇదిగో ఈ విధంగా ఉండాలి. ఎలా జీవించాలి? ఇలా జీవించాలి. అలా ఆ లక్షణాలు అనేది మనలో రావాలి అంటే క్రీస్తు మనలో ఉండాలి. ఒక వ్యక్తితో సహవాసం చేస్తే, దొంగతో సహవాసం చేస్తే దొంగే అవుతారు, తాగుబోతుతో సహవాసం చేస్తే తాగుబోతే అవుతారు, తిరిగేవాడితో చేస్తే తిరిగిపోతే అవుతారు. అలాగే ఈ విషయం అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొన్న చెప్పారు, ఈ విషయాలు చెప్పారు. వేశ్యతో కలుసుకునేవాడు ఏకదేహమై ఉన్నాడు. అంటే ప్రభుతో కలుసుకున్నవాడు ప్రభు ఆత్మై ఉన్నాడు, ప్రభులో ప్రభులో ఉన్నాడు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే క్రీస్తు మనలో ఉన్నప్పుడు ఉండే లక్షణాలు ఎలాంటివి ఉంటాయి అంటే ఆ లక్షణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. క్రీస్తు ప్రేమ, ఆ లక్షణాలు అనేది ఉంటాయి. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు సహిస్తూ ఓర్చుకుంటూ ఆ తర్వాత ఏదైనా కానీ ప్రేమతోనే నువ్వు చెబుతూ, ఎదుటున్న వ్యక్తి ఏదైనా అన్నా కానీ ఈ వ్యక్తి ఏం చేస్తారో తెలుసండి, లోపల బాధపడుతూ ఉన్నా కానీ ఆ పైకి మాత్రం ఆయన ఏం చేస్తారు? ఆ నవ్వుతూ ఉంటాడో, క్షమిస్తారు. లోపల ఏముంటుంది? బాధ ఉండిద్ది, కానీ ఏం చేస్తారు? క్షమిస్తారు. పగ పెట్టుకోడు, ద్వేషం పెట్టుకోడు. ఇలా అన్నారేనని సరేలే అంటే ముందు బాధ కలిగినా కానీ దాన్ని కయ్యోనులాగా తీసుకెళ్తారా? కయ్యోను ఏం చేసిండు? తమ్ముడి మీద పగ పెట్టుకుండు, ద్వేషం పెట్టుకుండు, ఇవన్నీ పెట్టుకొని హత్య చేసిండు. కానీ క్షమించే మనస్సు అనేది వస్తుంది క్రీస్తు మనలో ఉన్నప్పుడు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇప్పటికైనా తెలుసుకోండి. వయసు అయిపోతుంది, కాలం అయిపోతుంది, సమయం అయిపోతుంది, మనం వెళ్ళిపోయే సమయం కూడా అయిపోతుంది. జీవితం సగం అయ్యేపోయింది. ఇప్పుడు చూడండి, పిలుపులు చూడండి ఎలా మారిపోయినాయి. చిన్నప్పుడు ఏమని పిలుస్తారు? బాబు అంటారు. కొద్దిగా వచ్చే వయసు వచ్చిన తర్వాత పిల్లోడా అని అంటారు. కొద్ది యవనం వచ్చిన తర్వాత యవనుడా అంటారు. కొద్ది వయసు వచ్చిన తర్వాత అంకులు అంటారు. తర్వాత తాత ముసలోడా అంటారు. అయిపోతుందా వయసు అంటే? ఇప్పుడు నువ్వు ఏ కా ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చావు? నీకేమున్నాయి ఇంకా? ఇంకా నువ్వు లోకంలోనే జీవిస్తూ క్రీస్తుని నమ్ముకోకుండా ఉంటే లోకం విడిస్తే యాడికి పోదాం అనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? నరకం అంటే అక్కడ కూర్చొని సంతోషంగా పాటలు పాడటం, ఆనందంగా డ్యాన్సులు వేయటం, ఆనందంగా ఎక్కడున్నట్టు ఉండిద్ది అనుకుంటున్నారా? హ్యాపీగా ఉండిద్ది అనుకుంటున్నారా? అగ్ని ఆరదు, పురుగు సావదు, భయంకరంగా ఉంటుంది. ఇదిగో ఆ వ్యక్తి అలా ఉన్నాడు, ఈ వ్యక్తి ఏం ఎలా ఉంది, ఆమె అట్టుంది, ప్రార్థన పోతున్నారు, వాళ్ళు అట్టున్నారు ఎట్టున్నారు అంటే దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ మట్టుకు నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ నోటిని కాపాడుకో, నీ ప్రవర్తన కాపాడుకో, నీ ప్రతి ఒక్కటి కాపాడుకో. ఇది మనిషికి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే దేవుడిచ్చిన ఆయుష్కాలం అయిపోతూనే ఉంది, మనం వెళ్ళిపోయే సమయం అయిపోతూనే ఉంది, వచ్చేస్తూనే ఉంది రోజు రోజుకి రోజు రోజుకి. ఈ రోజు అయిపోయిందిలే రేపు వస్తుందంటే అందులో నీలో ఉన్న నీ ఆయుష్కాలంలో ఒక రోజు ఏమవుతుంది, తగ్గిపోతూ ఉంది. మనం వెళ్ళిపోయే సమయం వస్తూ ఉంది. మన జీవితకాలం మనదే ఆయుష్ తగ్గిపోతా అంటే ఆయుష్ అనగా దేవుడిచ్చిన కాలం సమయం అయిపోతూనే ఉంది. అది ప్రతి ఒక్కరూ గమనించుకొని, ఇంకో విషయం ఏంటంటే చేసే ప్రతి ఒక్క క్రియకి ఈ దేహంతో జరిగించే దానికి అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబట్టప్పుడు లెక్క చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చినావు, ఎవరు పంపించారు నిన్ను? దేవుడు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఈ మాట చెప్పి ముగిస్తాం. ఒక వ్యక్తిని ఆ జాబ్ ఇచ్చారనుకోండి, ఉద్యోగంలో పెట్టుకున్నారనుకోండి, ఎవరు ఒక వ్యక్తి పెట్టుకోండు, నువ్వు ఆ వ్యక్తి కింద ఏం చేస్తున్నావు? జాబ్ చేస్తున్నావు, పనికి వెళ్ళినా జాబ్ చేస్తున్నావు అనుకోండి. ఇప్పుడు ఆ యజమానుడు ఆ పెట్టుకున్న వ్యక్తి చెప్పినట్టు నువ్వు వింటావా వినవా? వినాలి. అలాగే మన యజమానుడు మనందరికీ రాజు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, సర్వాధికారం ఉన్న ఆయన. మరి ఆయన మాట వినారుగండి. మన పరిపాలించేది, మన రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మాట వినాలి. ఆయన మాట వింటేనే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి. ఇప్పుడు యజమానుడు మాట వినకోకుండా నేను ఏం పని, నేను డ్యూటీకి వెళ్ళి జాబ్కి వెళ్ళి నేను ఏం చెయ్యను, నీ మాట వినను అంటే నేను నేను రాను, నేను జాబ్కే రానంటే నీకు జీతం ఇస్తారా నెల అయ్యేసరికి? ఎవడో. అలాగే దేవుని యొద్దకు క్రీస్తులోనికి నువ్వు రాకుండా ఆయన పిలుస్తున్నా నేను రాను నేను రానంటే నువ్వు ఈ లోకం విడితే ఆడిపోతావు. గమనించుకోండి, ప్రతి ఒక్కడు కూడా తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఆయుష్కాలం ఇంకెంత, ఎంతకాలం దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంత అయిపోతూనే ఉంది, అయిపోతూనే ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఇలాంటి మాటలు, జీవం కలిగిన మాటలు, దేవుని మాటలు ఒక రోజున కావాలి అన్నా కానీ తర్వాత నీకు దొరకవు. ఈ వాక్యాన్ని హృదయంలో ఉంచుకోండి. నువ్వు ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలందరూ కూడా వృద్ధి పొందుతూ దేవుడు వృద్ధి పొందేస్తారు, అందరినీ కాపాడుతారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం ఇచ్చిన పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.